హాయ్ అండి, welcome to Rapid Info Telugu YouTube channel. కేంద్ర ప్రభుత్వం నుండి అమలయ్యే ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్కి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎవరైనా మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం పేద మహిళలకు శుభవార్త చెప్పిందండి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద అదనంగా 25 లక్షల ఉచిత ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లు అయితే మంజూరు చేసింది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా మరిన్ని మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు అనేది అందుతాయండి. ఇప్పటి వరకు ఈ పథకం కింద 10 కోట్లకు పైగా అయితే గ్యాస్ కనెక్షన్లు పంపిణీ అయ్యాయి. తాజాగా కేంద్రం మరో 25 లక్షల అదనపు గ్యాస్ కనెక్షన్లకైతే ఆమోదించిందండి. ఈ కొత్త కనెక్షన్ల కోసం మొత్తం 676 కోట్లు అయితే ఖర్చు అవుతున్నట్టుగా నిర్ణయించారు. ఈ స్కీమ్ ద్వారా లబ్ధిదారులకు లభించే సౌకర్యాలు చూద్దాము. ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటుందండి. అదేవిధంగా ప్రెజర్ రెగ్యులేటర్ కూడా ఇస్తారు. సురక్ష హౌస్ గ్యాస్ వినియోగ కార్డు కూడా అయితే ఉచితంగా అనేది ఇస్తారు. ఈ పథకం ద్వారా పేద మహిళలు వంటకు ఉపయోగించే కట్టెలు, బొగ్గు, కిరోసిన్ వంటి ఆరోగ్యానికి హానికరమైన ఇంధనాల నుండి బయటపడుతున్నారు. ఎల్పిజి గ్యాస్ వలన కుటుంబ సభ్యులు ఆరోగ్యం మెరుగుపడడమే కాకుండా సమయాన్ని కూడా ఆదా చేసుకోవడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ పథకం పొందడానికి లబ్ధిదారులకు ఉండవలసిన అర్హతలు బీపీఎల్ కుటుంబానికి చెందిన మహిళలు అయితే ఉండాలండి. అనగా వైట్ రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అదేవిధంగా కుటుంబంలో ఎవరి పేరున కూడా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అనేది ఉండి ఉండకూడదు. ఆల్రెడీ ఒకరి పేరుతో గ్యాస్ కనెక్షన్ అనేది ఉంటే ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అనేది మళ్ళీ ఇవ్వడం అనేది జరగదండి. అదేవిధంగా ఎస్ఈసిసి క్యాస్ట్కి సంబంధించిన డేటాలో అయితే పేరు అనేది ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా కూడా తప్పనిసరిగా ఉండాలి. ఎవరైనా కొత్తగా గ్యాస్ కనెక్షన్ తీసుకోవాలంటే 2200 వరకు ఫీజు అనేది ఉంటుందండి. ఈ ujjvalayojana2.0 ద్వారా ఎటువంటి ఫీజు చెల్లించవలసిన అవసరం లేకుండా ఉచితంగా అయితే గ్యాస్ కనెక్షన్ అనేది ఇస్తారు. అదేవిధంగా సిలిండర్ ప్లస్ రెగ్యులేటర్ కూడా ఇస్తారండి. మొదటి రీఫిల్ ఏదైతే ఉంటుందో అది సబ్సిడీ రూపంలో అయితే లభ్యమవుతుంది. మహిళల యొక్క ఆర్థిక ఆరోగ్య భద్రత కొరకైతే ఈ స్కీమ్ అనేది స్టార్ట్ చేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.